రైతులు ఇబ్బంది పడుతున్న తీరును వివరించడానికి పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా మహా పాదయాత్ర చేపట్టారు. గోదావరి కని టు ఎర్రవెల్లి నూట ఎనభై కిలోమీటర్ల మేర పాదయాత్ర చేపట్టారు. రైతాంగం గోసపడుతున్న విధానాన్ని, కాంగ్రెస్ కుట్రలకు కాళేశ్వరాన్ని బలి చేసిన విధానాన్ని, అలాగే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అపర భగీరథునిగా నిర్మించినటువంటి కాంగ్రెస్ పైన చిన్న సాకును చూపించి కుట్రలు చేసినటువంటి తీరును కూడా కేసీఆర్ గారిని కలిసి వారికి వివరించనున్నారు. తెలంగాణ రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తుందంటూ కూడా అవన్నీ కూడా వివరించడానికి పెద్ద ఎత్తున కూడా మహా పాదయాత్ర చేపట్టారు. ఈరోజు గోదావరి నుండి కూడా పాదయాత్ర ప్రారంభమైంది. పెద్ద ఎత్తున కూడా పాదయాత్రకు విశేష స్పందన లభిస్తుంది. బీఆర్ఎస్ శ్రేణులు, రైతులు, ఆ యువత అంతా కూడా పెద్ద ఎత్తున కూడా పాదయాత్రకు స్వాగతం పలుతూ పలుకుతున్నటువంటి పరిస్థితి. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కుట్రలను తిప్పికొట్టే విధంగా, జరిగినటువంటి నష్టాన్ని చూపించే విధంగా పెద్ద ఎత్తున కూడా నూట ఎనభై కిలోమీటర్ల మేర కూడా పాదయాత్ర కొనసాగుతుంది.